నా పేరు బుడ్డు రమేష్, మాది కొమరవోలు. జేకేఆర్ గారి డేట్ ఆఫ్ బర్త్ టైం ఇస్తే అలా కూర్చున్నామండి. జరిగి జరగబోయేవి అన్నీ కూడా ఆయన వివరించి చెప్పారండి. జేకేఆర్ గారు చెప్పినట్టు వ్యాపారం కూడా చేసినాను. చేసిన తర్వాత వ్యాపారం చేసేవాడిని. ఫైనాన్స్ వ్యాపారం కూడా వేలలో ఉండేది, ఇప్పుడు లక్షలకు చేరుకున్నది. జేకేఆర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. poli padyami రోజున గనక మీరు ఈ చిన్న క్రియ ఆచరించినట్లయితే karthika masam చేసిన ఫలంతో పాటుగా ఆ దామోదరుడి యొక్క అనుగ్రహం కలిగి, ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం కలిగి మీ కోరిన కోరికలు తీరటంతో పాటుగా మీకు ఎటువంటి పూర్వజన్మ కర్మలు ఉన్నప్పటికీ కూడా తొలగి ఆ ఈశ్వరుడి అనుగ్రహంతో సర్వశుభాలు కూడా మీకు మీ వెంటే వచ్చి తీరతాయి. మీరు చేయవలసింది ఏమిటి అనంటే, మీరు poli padyami రోజున పోలిని సాగనంపటం అనేది అందరికీ తెలిసిన విషయమే కదా, గత వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి ఈ పోలిని సాగనంపిన తర్వాత ముత్తైదులకి తాంబూలం ఇస్తూ ఉంటాం. కొంతమంది ముప్పై ఒక్క రోజు చేశాం కాబట్టి రోజుకొకళ్ళ చొప్పున అని చెప్పి చివరి రోజునే ముప్పై ఒక్క మందికి ఇచ్చే అలవాటు ఉంటుంది. అవకాశం ఉంటే అలా ఇవ్వటం ఉత్తమోత్తమం. లేని ఎడల, ఓపిక లేని ఎడల, లేదు అవకాశం లేని ఎడల పదకొండు మందికి కానీ, ఇరవై ఒక్క మందికి కానీ, ఇంకా లేదు అంటే ఐదుగురికి కానీ తప్పకుండా మీరు తాంబూలం ముత్తైదులకి ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనాన్ని తీసుకోవాలి. అలాగే సద్బ్రాహ్మణుడికి కూడా మనం స్వయంపాకంతో పాటుగా తాంబూలము దీపదానం చేస్తాం. ఉసిరికాయ దీపదానం చేయటం వల్ల మరింత రెట్టింపు ఫలితం వస్తుంది. ఈ తాంబూలంలో ముఖ్యంగా మీరు సహజంగా మనం అరటిపళ్ళు ఒక్క రూపాయి నాణ్యం పెట్టిస్తాం కదా, అయితే దీనితో పాటుగా ఉసిరికాయ కూడా పెట్టి ఎప్పుడైతే తాంబూలం మీరు ఇచ్చారో మీకు ఈ karthika masam ఫలితంతో పాటుగా అఖండ ఐశ్వర్యాలు కలిగి సర్వ భోగాలు కూడా కలిగి ఏ పనిలోనైనా మీకు విఘ్నాలు లేకుండా అన్నింటా విజయాలు కలిగి తీరతాయి. కాబట్టి ఈ కార్తీక మాస మాస ఫలమంతా కూడా మనకు దక్కాలి అంటే poli padyami రోజున పోలిని సాగనంపిన తర్వాత తాంబూలంలో ఉసిరికాయను కూడా పెట్టి మీరు గనక ముత్తైదులకి ఇచ్చినట్లయితే అంత ఫలితం వస్తుంది. ఇలా పదకొండు ఉసిరికాయలు తగ్గకుండా మీరు ఇచ్చి తీరాలి. మన ఓపిక కొలది ముప్పై ఒకట ఇరవై ఒకట అనేది మీ అవకాశం కొలది చేయండి. ఇది నమ్మకంతో ఆచరిస్తే ఈ సంవత్సరం మీరు ఈ నెలంతా కూడా ఆ ఈశ్వరుని ఆరాధన చేశారు ఈ karthika masam అంతా. కాబట్టి ఆ ఫలితంతో పాటుగా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షములు కలిగి అన్నింటా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో వర్ధిల్లగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ భక్తి, మా జేకేఆర్ జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.